నమస్తే, నేను ప్రియా, తేజ న్యూస్ కు స్వాగతం.
కర్నూలు జిల్లా కోసిగిలో సోమవారం APUWJ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. వర్కింగ్ జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్ కార్డులు వెంటనే జారీ చేయాలి, ఇళ్ల స్థలాల హామీని నెరవేర్చాలి మరియు పెండింగ్ సమస్యలను పరిష్కరించాలి అని వారు డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో APUWJ జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్, తాలూకా ఉపాధ్యక్షులు శ్రీరామ్, సీనియర్ జర్నలిస్ట్ గడ్డం ఈరన్న తదితరులు పాల్గొన్నారు. జర్నలిస్టుల ఉద్యమానికి మద్దతుగా మంత్రాలయం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మురళీధర, సిపిఐ, సిపిఎం నాయకులు పాల్గొన్నారు. అనంతరం వినతి పత్రాన్ని డిప్యూటీ తహసీల్దార్ దేవానంద్కు అందజేశారు. అక్రిడేషన్ లేకపోవటం వల్ల హెల్త్ కార్డులు, ప్రభుత్వ సదుపాయాలు జర్నలిస్టులకు అందటం లేదు అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గడువు ముగియ ముగియబోతున్న పాత అక్రిడేషన్లు మరోసారి పొడిగించకుండా అర్హులైన జర్నలిస్టులకు కొత్త కార్డులు ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని జర్నలిస్టుల
కాంగ్రెస్ నాయకులు దొరగారు, మరి అదేవిధంగా సిపిఎం నాయకులు రామన్న గారు, మరి అదేవిధంగా సిపిఐ అనుబంధ సంస్థ రైతు సంఘం నాయకులు.
A P U W J Andhra Pradesh working journalist union ఆధ్వర్యంలో రాష్ట్రంలోని జర్నలిస్టుల సమస్యలపై పోరాడే ఏకైక యూనియన్ APUWJ. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలోనూ జిల్లా కేంద్రాలలోనూ APUWJ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరికీ పాత అక్రిడేషన్లను పొడిగించకుండా కొత్త అక్రిడేషన్లను మంజూరు చేయాలని కోరుతూ, అలాగే రాష్ట్రంలో ఉన్న అర్హత కలిగిన జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు మంజూరు చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్న జర్నలిస్టులకు ఇచ్చిన హామీని నిలబెట్టలేకపోయింది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా జర్నలిస్టుల పైన గత ఎన్నికల్లో జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తామని ఎన్నికల్లో హామీలో భాగంగా వారు చెప్పడం జరిగింది. నేడు అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా కూడా జర్నలిస్టుల సమస్యలను పెడచెవి పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ప్రభుత్వం సుమారు వేలల్లో అక్రిడేషన్లను తొలగించి నిజమైన జర్నలిస్టులకు అన్యాయం చేసింది. గత వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు, అక్రమాలకు.
కృష్ణరాజు గారు, మంత్రాలయం కాన్స్టిట్యున్సీ అభ్యర్థిగా మాట్లాడుతున్నాను. జర్నలిస్టుకి న్యాయం చేయాలని కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఏమీ చేయడం లేదు. వాళ్ళకి ఇల్లు పట్టాలు కానీ, వాళ్ళకి సదుపాయం కానీ, పెన్షన్ అరవై ఏండ్లు వాళ్ళకి పర్ పెన్షన్ ఇవ్వాలి, పెన్షన్ కావడం ఇవ్వడం లేదు. దాని నుంచి మీరు వీళ్ళకంతా మీరు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన సిపిఐ గోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అన్వేష్ గారు, మరి అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొంటున్న మంత్రాలయం నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు దొరగారు, మరి అదేవిధంగా సిపిఎం నాయకులు రామన్న గారు, మరి అదేవిధంగా సిపిఐ అనుబంధ సంస్థ రైతు సంఘం నాయకులు.